హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఈరోజు మన రెసిపీ వచ్చి కాకరకాయ టమాటా కర్రీ అండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఈ కర్రీ అనేది చేదు అనేది ఉండదు. సో ఎలా తయారు చేయాలో చూద్దామండి. ముందుగా కాకరకాయ ముక్కలు ఈ సైజులో తీసుకోవాలండి. లోపల ఉన్న దాన్ని మొత్తం తీసేయాలి, గింజలు ఉంటాయి కదండి, సో వాటిని తీసేయాలి. సో ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. గ్యాస్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ తీసుకోవాలండి. ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. యాక్చువల్లీ కాకరకాయ కర్రీ అంటే చాలామంది ఏమంటారంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది అనుకుంటారు. బట్ ఆయిల్ ఎక్కువ అవసరం లేదండి. తక్కువ ఆయిల్తోనే చేదు లేకుండా మన కాకరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. సో నేను హాఫ్ కిలో కాకరకాయ ముక్కలు తీసుకున్నాను. వాటిని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేయాలండి. సో ఈ కాకరకాయ కర్రీ అనేది హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని సర్వరోగ నివారణ అని కూడా అంటారు. సో వీలైనంత వరకు కాకరకాయ అనేది ఎక్కువ తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్ కూడా ఎక్కువగా తీసుకోవడం హెల్త్కి చాలా మంచిదండి. సగం ఫ్రై అయిన తర్వాత అండి మీడియం సైజ్ ఆనియన్స్ రెండు తీసుకోవాలండి. అలాగే రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకొని వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. మొత్తాన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అండి. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. సో ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా కర్రీ చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, మీరే చెప్తారు ఎలా ఉందా అని. పైన లిడ్ పెట్టేసుకొని కుక్ చేసుకుందామండి. ఓకే అండి, మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. సో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇందులో చాలా తక్కువ ఐటమ్స్ వేస్తామండి, ఎక్కువ ఏం అవసరం లేదు. బట్ కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఇందులో మనం ఒక రెండు పెద్ద సైజు టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. టమాటా మొత్తం కుక్ అయ్యే వరకు ఉంచుకుందామండి. ఇలా ఈ కర్రీ చేయడం వల్ల ఏంటంటే రైస్లోకి బాగా కలుస్తుందండి. మనకి కర్రీ ఎక్కువ అవసరం లేదు, తక్కువ కర్రీతో ఎక్కువ రైస్ తినొచ్చు అనమాట. ఓకే అండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ టమాటా కర్రీ రెడీ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్.